హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం. Welcome to our channel. మా ఛానల్ పేరు వచ్చేసి Ramadevi's world అండి. అయితే ఈరోజు వీడియో ఏంటిది అంటే, మా పక్కింటి ఆంటీ వాళ్ళు కూడా మ్యాట్ వేయించుకుంటున్నారు అనమాట. ఒక సజెషన్ ఇస్తా, ఏం లేదు, ఫస్ట్ మొత్తం రూమ్ ఖాళీ ఉన్నప్పుడే మ్యాట్ వేయించుకోండి. ఎందుకంటే అది చాలా కష్టము రూమ్ అంతా ఖాళీ చేయాలంటే. మొత్తం సామాన్లు పెద్ద పెద్దవి ఉన్నప్పుడు అవన్నీ తీసి వేరే రూమ్లో వేసి అదంతా చేయాలంటే కష్టం కదా. అయితే ఈరోజు వీడియో వచ్చేసి వాళ్ళు ఎలా వేస్తారు మ్యాట్ అనేసి చూద్దాము. ఈ బాబు వచ్చేసి, నా పేరు హ్యాపీ, చాలా క్యూట్ ఉంటాడు. సామాన్లు నేను తీస్తా, నేను హెల్ప్ చేస్తా అని అంటున్నాడు. అయితే వెళ్ళి మొత్తము రూమ్లో సామాన్లు అవన్నీ తీయాలి ఫస్ట్. అయితే తీసి మొత్తం రూమ్ క్లీన్ చేసి మొత్తం ఖాళీ చేయాలన్నమాట. ఖాళీ చేస్తే వాళ్ళు వచ్చి వేస్తారు. అంటే పెద్ద పెద్ద సామాన్లన్నీ వాళ్ళే తీస్తారు, కానీ చిన్న చిన్న సామాన్లు ఉంటాయి కదా, అవి మనమే తీసుకోవాలన్నమాట. వాళ్ళే వాళ్ళే క్లీన్ చేసి వాళ్ళే వేస్తారు మ్యాట్. వీళ్ళు ఏ కలర్ తీసుకున్నారో నేను లాస్ట్ వరకు చూపిస్తాను, చూడండి. వీడియో వచ్చేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మా మమ్మీకి కొంచెం వీడియో తీయరాలేదు, ఏమనుకోకండి. బ్రైట్నెస్ ఎక్కువ పెట్టింది. వీళ్ళ రూమ్లో ఏమంటే బ్రైట్నెస్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఎందుకంటే మొత్తం కార్నర్ ఉంటుంది వీళ్ళ రూము, అటు మొత్తం అడవే కదా, అక్కడ నుంచి ఎండ పడుతుంది అనమాట. ఇప్పుడు ఈ అంకుల్ వచ్చేసి మొత్తం క్లీన్ చేసి మ్యాట్ వేస్తున్నాడు అనమాట. చూడండి, ఇలా క్లీన్ చేసి మొత్తం మ్యాట్ వేస్తున్నాడు. ఒక్క మనిషి వచ్చినాడు మొత్తం రూమ్కి వేయాలంటే. వీళ్ళు మహారాష్ట్ర నుంచి వచ్చిండంట ఈ అంకుల్ వచ్చేసి. మహారాష్ట్ర నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడనే పని చేసుకుంటూ ఉన్నాడంట. వీడియో నేను మొత్తం ఏం పెట్టాము అంకుల్ అని చెప్పేసి వీడియో తీసుకున్నాము, తీయనీయలేదు. మిమ్మల్ని ఏం చూపియం అంకుల్ అంటే తీసుకోండి సరే అని చెప్పేసి అన్నాడు. ఇగో మ్యాట్ అయితే అలా కట్ చేసుకొని వాళ్ళే మొత్తం వచ్చి కొలుచుకుంటారు. ఫస్ట్ అయితే రూము వచ్చి మెజర్మెంట్స్ అన్నీ తీసుకుంటాడు. మాది 10x10 ఉందంట ఈ రూమ్ వచ్చేసి, 10x10 ఉందంట. బ్లాక్ కలర్ తీసుకున్నారు చూడండి డిజైన్ వీళ్ళు వచ్చేసి. మా మమ్మీకి కొంచెం పని ఉంది, అందుకే నేనే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నా, ఏమనుకోకండి.
ఇదైతే వీడియో నిన్న తీసినాము. ఆ అంకుల్ ఏం చెప్పిండంటే, మ్యాట్ వేసాక గమ్ ఒకవేళ సెల్ఫ్గా మీది మీరు మ్యాట్ వేసుకోవాలి, ఎవరు అవసరం లేదు మేమే వేసుకుంటాము అని మాలాగా వేసుకుంటాము అని అంటే, ఫస్ట్ అయితే గమ్ ఉంటుంది కదా, ఆ గమ్ అనేది ఎక్కువ వేయొద్దంట. అది ఫస్ట్ గమ్ము చూసుకోవాలంట, ఎక్కువ వేయకుండా తక్కువ వేయకుండా కొలతలు చూసుకొని వేసిండు ఆ అంకుల్. అంటే వాళ్ళకే వేయడానికి వస్తుంది, వాళ్ళని పిలిచుడే బెస్ట్. ఈ అంకుల్ వచ్చేసి రోజుకి 2-3 హౌసెస్లో చేస్తాడంట ఇట్లా ప్యాచ్ వర్క్, మ్యాట్ వేయడం కానీ ఏదో ఒకటి 2-3 ఇళ్ళల్లో చేస్తాడంట రోజుకొచ్చి. ఇక మొత్తం కట్ చేసి మెజర్మెంట్స్ అన్నీ చూసుకుంటుండు. వీళ్ళు ఏంటంటే పర్ఫెక్ట్గా వేస్తారు. మనకైతే పోయినసారి మేము వేసుకున్నప్పుడు చాలా కష్టమైంది మాకు. మా డాడీ ఉన్నాడు కాబట్టి సరిపోయింది, మొత్తం మా డాడీ చూసుకున్నాడు ఎక్కువ శాతము మొత్తం కట్టింగ్ అదంతా. మాది మేము వేసుకున్నంత వరకు అయినా మంచిగా వచ్చింది మాకు కూడా. వాళ్ళు పర్ఫెక్ట్గా వేస్తారు. మేమేమనుకున్నామంటే మొత్తం సామాన్లు అవంతా తీయాలి అని అప్పుడు అనుకున్నాము. దానికి చాలా కష్టమవుతుంది అనుకొని ఇక మాది మేమే వేసుకున్నాం అనమాట. వీళ్ళు మనిషిని పెట్టుకున్నారు. ఇగో ఆ అంకులే వచ్చి మొత్తం వేస్తాడనమాట. ఫ్లోర్కి గమ్ అదంతా కరెక్ట్గా వేస్తాడు, ఎక్కువ తక్కువ కాకుండా. మేమేం చేస్తామంటే గమ్ ఎక్కువ వేస్తేనే బాగా అతుక్కుంటుంది అని చెప్పేసి చాలా గమ్ పోసాము. అది మేము చేసిన తప్పు. దాన్ని ఒక వేసిన 1 అవర్కి మొత్తం ఉబ్బిపోయింది మ్యాట్ పైకి. అయ్యో మొత్తం పాడైపోయింది అనుకొని భయపడ్డాం మేము. ఫ్యాన్ పెట్టి అదంతా ఆరే వరకు కొంచెం మంచిగా కనిపించింది. ఒక 2-3 డేస్లో మొత్తం సెట్ అయిపోయింది మాది మ్యాట్, మంచిగా కనిపిస్తుంది. ఇది వచ్చేసి మ్యాట్ కొంచెం పల్చగా ఉంది, తక్కువ కాస్ట్ ఇది. ఈ మ్యాట్ వచ్చేసి మీకు గమ్ చూపిస్తాను చూడండి. ఇగో ఈ గమ్మే ఇది వీళ్ళకి 3 లీటర్స్ పడిందంట మొత్తం రూమ్స్కి. మాకు ఒక్కటే 1 లీటర్ పడింది, ఎందుకంటే మేము బెడ్రూమ్లో వేయలేదు, హాల్ ఇంకా కిచెన్లోనే వేసాం కాబట్టి. వీడియోనైతే చివరి వరకు చూడండి, మీకు ఐడియా వస్తుంది కదా ఎట్లా వేయించుకోవాలి అని. నెంబర్ కావాలంటే ఎవరైతే మ్యాట్ వేయించుకున్నారో లేకపోతే మాకు కామెంట్ చేయండి, చూపిస్తాను మీకు నెంబరు.
వీళ్ళు ఏంటంటే కంపెనీ తరపున వచ్చిర్రంట. ఇగో బెడ్రూమ్స్లలో బ్లాక్, ఇంకా హాల్ ఇంకా కిచెన్లో వైట్ కలర్ వేసుకున్నారు వీళ్ళు. చూడండి కింద మొత్తం వైట్ కలర్ వేసుకున్నారు. మొత్తం రూమ్ మెస్సీ ఉంది కాబట్టి కొంచెం ఎక్కువ తీయలేకపోయింది మమ్మీ. నాకు తెలిసినంత వరకు అయితే ఇది 5-6 ఇయర్స్ అయితే ఉంటుంది అని చెప్పిండు. వాటర్ ప్రూఫ్ ప్లస్ 5-6 ఇయర్స్ ఉంటుంది అని చెప్పిండు. నేను అంకుల్ని అడిగిన వాష్రూమ్స్లో వేస్తారా ఇది అంటే, వాష్రూమ్స్లో వేయడానికి వేరే మెటీరియల్ ఉంటుందంట. ఇగో ఇట్లా బ్లాక్ కలర్ షీట్ ఏమో బెడ్రూమ్స్లో వేసుకున్నారు వీళ్ళు, వైట్ కలర్ ఏమో హాల్ ఇంకా కిచెన్లో వేసుకున్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి వీడియో చివరి వరకు, మీకే అర్థమవుతుంది. ఇగో ఇది మొత్తము దాని నెక్స్ట్ డే తీసిన వీడియో ఇది. డైనింగ్ టేబుల్, ఫ్రిడ్జ్ ఇదంతా తీసి వేసుకున్న వారికి చాలా టైం పడుతుంది. ఈ వీడియో అయితే లాస్ట్కి దాని నెక్స్ట్ డే తీసిన కదా, చూడండి మొత్తం ఇలా ఉంది. ఆయననే వచ్చి వేసిండు. ఎంతైనా ఇద్దరు పర్సన్స్ అయితే ఇంకా బెస్ట్ కదా సామాన్లు తీయడానికి. ఆయననే ఒక్కడే వచ్చి తీసి వేసిండు అనమాట. చూడండి ఇట్లుంది. మీకు ఫ్రంట్ సైడ్ నుంచి కూడా వ్యూ చూపిస్తా. ఇది వైట్ కలర్ వేసుకున్నారు హాల్లో, ఎందుకంటే ఎక్కువ ఎక్కువ అట్రాక్షన్గా కనిపించడానికి. బెడ్రూమ్లో బ్లాక్ వేసినారు ఎందుకంటే ఎక్కువ మాయకుండా ఉండడానికి. చూడండి ఇట్లుంది బయట నుంచి వెళ్ళి లోపల. ఇంటి ముందు అన్నమాట ఇది. ఇంటి ముందు నుంచి వెళ్ళి చూస్తే ఇలా ఉంది ఫ్లోర్. చూడండి అది మా ఇల్లు. ఆ ఇంటికి పక్కనే వీళ్ళ ఇల్లు అనమాట. అంటే మేము మా ఫ్లోర్లో అయితే అందరు వచ్చేసినట్టే, ఇక మొత్తం వచ్చేసారు. రాని వాళ్ళు ఉంటే రండి, ఇన్స్పెక్షన్కి ఎప్పుడు వచ్చేది తెలీదు. ఈ వీడియోనైతే చివరి వరకు చూడండి, మీకు ఐడియా వస్తుంది ఎట్లా వేయించుకోవాలి అని చెప్పేసి.
మంచి తీసి అదేంటిది లింక్ పంపు.
కిచెన్.
హలో.
చెప్పు, ఏం చేస్తాం? ఎక్కడ స్నానం చేస్తాం? పొద్దున్న చేసుకోవాలి, మస్తు చిట్ట చిట్ట పెడుతుంది. చెప్పు. అమ్మా, ఏం లేదు, ఏంది మీ దగ్గర అంటే నేను ఏం చేయాలి, ఏం చెప్పాలి? ఆ పైన ఇప్పుడు వచ్చిందనుకున్నా లేదు.
ఏంద్రా, డాన్స్ చేస్తావా?
చొప్పాలు తీసినావా?
ఆ, తీసిన ఆంటీ.
తీసినావా?
బాయ్ చెప్పు, మంచిగా చెప్పు.
హాయ్ మంచిగా చెప్పు. హాయ్ బాయ్ కాదు, హాయ్ చెప్పు. హాయ్. ఎడికి?
కిందికి.
కిందికి పోవడం అవసరమా?
నువ్వు చెప్పినావు కింద పోమని.
అంటే నీకు ఫోను ఫోను ఎప్పుడు ఊకే ఫోనే నా హ్యాపీ? ఆ? చెప్పు, నీకే సమాధానం.
సరే, ఒక్కరిని పోతావా కిందికి? ఒక్కరిని పోతావా? తాతని తీసుకుని పోతావా కిందికి?
రాను.
ఎందుకు?
ఇగో.
రాగా సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్.
మమ్మీ, మమ్మీ, మమ్మీ చేస్తుంది.